అందరికీ నమస్కారం. ఈ రోజున మటన్ సూప్, మా జర్నలిస్టు మిత్రుడు రామచంద్ర డైరెక్షన్లో వచ్చినటువంటి మటన్ సూప్ అనేటువంటి సినిమా టైటిల్ వినగానే చాలా క్యాచీగా ఉంది. ఈ సినిమా తాలూకు ఫస్ట్ సాంగ్ని ఆవిష్కరించవలసిందిగా మా పెద్దలు, సినీ ఇండస్ట్రీలో మా పెద్దలు, మేమందరం మా గురువుగారి తర్వాత దాసరినారాయణ గారి తర్వాత గురువుగారుగా భావించేటువంటి పెద్దలు మురళీమోహన్ గారి చేతుల మీదుగా ఫస్ట్ సాంగ్ ఆవిష్కరించాలని అడిగిన వెంటనే వారు అంగీకరించి ఈ సాంగ్ ఆవిష్కరణకు వారి ఆఫీస్లో వారి కార్యాలయంలో చేయడం జరిగింది. ఈ రోజు ఇలాంటి చిన్న సినిమాలు ఏదైనా సరే దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నాయి. ఏదైనా పెద్దవాళ్ళ సపోర్ట్ కానీ పెద్దవాళ్ళ ఆశీస్సులు అందితే కానీ నలుగురు దృష్టిలో పడే అవకాశం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఏ చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా పెద్ద మనసు చేసుకుని వచ్చి అభిమానించి ఆదరిస్తున్నటువంటి మురళీమోహన్ గారికి ఈ సందర్భంగా కేవలం ఈ సినిమా గురించనే కాదు, ఇండస్ట్రీలో ఏ కార్యక్రమం జరిగినా ఈ రోజున ఆశీస్సులు అందించినటువంటి పెద్ద ఫిగర్స్ అనేటువంటి వాళ్ళే లేకుండా పోయారు. అలాంటి సమయంలో పెద్దలు మురళీమోహన్ గారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఈ కార్యక్రమంలో వారు పార్టిసిపేట్ చేసి వీళ్ళని మా ఈ మటన్ సూప్ యూనిట్ అందరినీ అభినందించి ఆశీర్వదించి సాంగ్ రిలీజ్ చేయడం మా అందరి అదృష్టం. అందరూ కొత్త కొత్త కుర్రోళ్ళు, కొత్త దీంతో ఎన్నో ఆశలతోటి వచ్చినట్టు వాళ్ళకి ఇలాంటి పెద్దల అండలు ఆశ దొరక ఆశీస్సులు దొరికితే ఆ విజయానికి శుభసూచకంగా భావిస్తూ ఉంటాం. ఆ విధంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినట్టు మురళీమోహన్ గారికి మరొకసారి యూనిట్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ వారిని వారి ఆశీస్సులు అందించవలసిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా రామకృష్ణ వట్టికూటి సమర్పించినటువంటి అలుక్కా స్టూడియోస్ ఒక అద్భుతమైన పేరు పెట్టారు. టైటిల్ మంచి పేరు వినగానే హాట్ హాట్గా ఉందనిపించింది. మటన్ సూప్ మంచి పేరుతో ఈ సినిమాని చేస్తున్నారు. దీనికి నిర్మాతలుగా మల్లికార్జున్ గారు, ఎస్ఆర్కే, అరుణ్ వీళ్ళ ముగ్గురు కూడా. ఇది ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ పర్వతనేని రాంబాబు గారు. ఇందులో హీరో రమణ్ను, డాన్స్ మాస్టర్ మా సత్య మాస్టరు, చాలా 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 పాటలు ఆయనతో చేసాం సత్య మాస్టరు. అలాగే డ్యాన్సర్ దీప్తి, ఇది కూడా ఒక ఐటమ్ సాంగ్ అనుకుంటా ఇది.
అవునండి, అవునండి.
యా, దర్శకుడు రామచంద్ర వట్టికూటి, ఈయన కూడా జర్నలిస్టు, జర్నలిస్ట్ కమ్ డైరెక్టర్ అయ్యారు కాబట్టి అందుకే ప్రభు ఇంత పట్టు పని కట్టుకొని తీసుకొచ్చారు ఇక్కడికి.
చాలా సంతోషం అండి, అందరూ యంగ్స్టర్స్ అందరూ కలిసి ఈ సినిమా తీస్తున్నందుకు, ఈ సినిమా చక్కగా సక్సెస్ అవ్వాలని, మరి ఈ సినిమా అవుతుందని కూడా అంటే మాస్ మసాలా ఉన్న సినిమాలాగా అనిపించింది చూసిన కాసేపట్లో. పాట కూడా అలాగే ఉంది. అలాగే సూరన్ గారని శ్రీకాకుళం నుంచి వచ్చారు. ఆయన జానపద గీతాలు అద్భుతంగా మాట్లాడతారు. అలక అలవైకుంఠపురంలో కూడా ఒక మంచి పాట పాడారు ఆయన, చిత్తరాల సిరపడు అని ఆ పెద్ద హిట్ అయింది ఆ సాంగ్. ఆ సాంగ్ పాడింది కూడా వీరే. మరి ఈ రోజున దీంట్లో కూడా ఒక మంచి పాటను పాడుతున్నారు. వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ పాట రాసింది పాడింది కూడా ఆయనే. ఎందుకంటే ఈ జానపద గీతాలన్నీ కూడా ఈ మధ్యలో బాగా సక్సెస్ అవుతున్నాయి. మన తెలుగు జానపదాలన్నింటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. మంచి పాడారంటే మంచి వాయిస్, ఇంకా బాగా మంచి సినిమాలు చేయాలి మీరు.
ఈరోజు మా మటన్ సూప్ చిత్రం తాలూకా రెండో సాంగ్ని సీనియర్ నటులు శ్రీ మురళీమోహన్ గారి చేతుల మీదుగా రిలీజ్ కావటం మాకు నిజంగా చాలా ఆనందకరంగా ఉంది. మేము చాలా చిన్నవాళ్ళం, మమ్మల్ని ఆశీర్వదించారు సార్. చాలా thank you thank you very much sir. దీనికి సహకరించిన మా సీనియర్ జర్నలిస్టు ప్రొఫెసర్ ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. సినిమా కూడా చాలా బాగా వచ్చిందండి.
నమస్కారం సార్. మేము మీ ముందు చాలా చిన్నపిల్లలం. మమ్మల్ని ఆశీర్వదించడానికి మన ఇండస్ట్రీలోకి వస్తున్నాము. చాలా కష్టపడి చేసుకున్నాం సినిమా. నిజంగా మా ప్రభు గారు ఎంత కష్టపడ్డారో మాకు అర్థమవుతుంది. మిమ్మల్ని ఒప్పించడానికి కూడా మా మీద దయతో మీరు ఒప్పుకున్నందుకు చాలా చాలా రుణపడి ఉంటున్న జీవితాంతం. మా సాంగ్ మాత్రం చాలా బాగా వచ్చిందని. నిజంగా ఇలాంటి పెద్దల దగ్గర మా సాంగ్ మేము లాంచ్ చేయడం అనేది నిజంగా మా అదృష్టం అండి. పూర్వజన్మ సుకృతం అనుకోవచ్చు. Thank you sir, thank you so much sir, thank you.
ఒక్క నిమిషం. చిన్న సినిమా పెద్ద సినిమా అని ఎవరు అనుకోకూడదు. వాళ్ళ రోజున చిన్న సినిమా పెద్ద హిట్ అయితే పెద్ద సినిమా కింద లెక్క అది. అలాగే పెద్ద సినిమా ఫ్లాప్ అయితే చిన్న సినిమా కింద లెక్క. అందుకని మీరందరూ కూడా యంగ్స్టర్స్ చక్కగా ఉత్సాహంగా కొత్త బ్యానర్ పెట్టుకొని మంచి పాట తీస్తున్నారు, మంచి సినిమా తీస్తున్నారు మీరు. ఎందుకంటే చిన్న సినిమా సక్సెస్ అయితేనే పనులు ఎక్కువ దొరుకుతాయి. పెద్ద సినిమా ప్రొడ్యూసర్లు వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఎక్కడెక్కడి నుంచో వేరే లాంగ్వేజ్ని తీసుకోవడం, వేరే దేశాల నుంచి తీసుకుని టెక్నీషియన్ని, ఇక్కడున్న ఆర్టిస్టులకు వేషాలు రావాలన్నా, అలాగే ఇక్కడున్న టెక్నీషియన్లకి పని దొరకాలన్నా మరి చిన్న సినిమాలే బాగుంటాయి. అందుకని ఈ చిన్న సినిమా పెద్ద సినిమాగా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you so much sir. మా మటన్ సూప్ రెండో సాంగ్ మీ చేతుల మీదుగా రిలీజ్ అవ్వడం అనేది నిజంగా మాదొక మరొక విజయం సాధించాం ఈ సినిమా పరంగా. ఇంత గొప్ప అవకాశాన్ని ప్రభు సార్ అండ్ మన రాంబాబు సార్ మాకు కల్పించారు. మిమ్మల్ని కల్పించే అవకాశం అనేది మా చంద్ర సార్ కూడా చాలా చక్కగా ఈ సినిమాని తీశారు సార్.
నిజంగా ఈరోజు చిన్న సినిమాలు బతుకుతున్నాయంటే కేవలం మీలాంటి పెద్దల వల్లనే సార్. నిజంగా ఎంతో పెద్ద మనసుతో ఈరోజు మన సినిమాలు చిన్న సినిమాలు బతికిస్తున్నారు. మరొకసారి మీకు మా టీం తరపున అందరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you so much sir. Thank you.
Thank you so much sir. Murali Mohan గారు లాంటి పెద్ద వ్యక్తితో ఇంత మంచి లాంచింగ్ చేయించినటువంటి మా డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్స్ అండ్ మా ప్రభన్న, పర్వతనేని రాంబాబు గారు, అందరికీ thank you so much. Thank you sir. మమ్మల్ని ఆదరించి చిన్న సినిమా పెద్ద సినిమా అని కాకుండా హిట్ అయితే ప్రతిదీ పెద్ద సినిమా అని మీ నోటి గుండా విన్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా సార్. ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా కష్టపడి చేశాం సినిమా, హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, హిట్ కొడతాం sir. Thank you so much. Thank you sir.
పూజ్యులు legendary producer, hero, artist Shri Murali Mohan గారి చేతుల మీదుగా మటన్ సూప్ మూవీలో ఉన్నటువంటి సెకండ్ సాంగ్ రిలీజ్ అవ్వటం మేము చేసుకున్నటువంటి అదృష్టం. Thank you very much sir. ఈ మూవీలో సాంగ్స్ అని నేను కొరియోగ్రాఫ్ చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రొడ్యూసర్స్, డైరెక్టర్కి thank you, thank you very much అండి. Thank you very much.
ఇప్పుడు ఈ సినిమా చూడటానికి వచ్చిన వాళ్ళందరికీ మటన్ సూప్ ఇస్తారా ఫ్రీగా? టికెట్ కొనుక్కొని సినిమా చూసిన వాళ్ళందరికీ mutton soup.
Thank you sir. Thank you sir.
ఈరోజు మా మటన్ సూప్ సాంగ్ రిలీజ్ చేసిన మురళీమోహన్ గారు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సినిమా తీయడానికి మేము చాలా కష్టాలు పడ్డాం, చాలా బాగా అవుట్పుట్ వచ్చింది. ఈ సాంగ్ కూడా ఇప్పుడు ఈ రోజు నుంచి అందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ సాంగ్ తీయడానికి కారణం ఎస్ఆర్కే గారు, మా వన్ ఆఫ్ the producer. ఈయన ఒక ఐటమ్ సాంగ్ ఉండాలని చెప్పేసి అంటే సూరన్ గారిని పిలిచి పరిచయం చేసి ఇంత చేశారు. ఈ సాంగ్ నేను ఇంత అద్భుతంగా తీయడానికి కారణం మా గోపాల్ సార్. ఈయన లేకపోతే ఈ ప్రాజెక్ట్ లేదు, ఇది నిజం. ఈయన నా దగ్గర కో డైరెక్టర్గా వర్క్ చేయడానికి వచ్చి నా కష్టాన్ని చూసి ఈయన కూడా మెయిన్ ప్రొడ్యూసర్గా మారిపోయారు. Thank you very much sir.
Thank you sir.
ఈయన కూడా సూపర్ డూపర్ డైరెక్టర్ అవుతారు ఫ్యూచర్లో. All the best అండి.
Thank you. Thank you sir. Thank you. Thank you.
నాకు ఫస్ట్ నుంచి చేయూతనిచ్చింది మా అన్న అరుణ్ చందర్. Thank మేము ఎంత కష్టపడి చేసి ఇంత చేస్తున్న మాకు రమణ గారు చేదోడు వాదోడుగా ఉంటూ ఆయన మర్చిపోలేని సహకారం అందించారు. ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలుసుకున్నాను. ఈ సాంగ్ని బాగా రిచ్గా తీయాలని మేము మా గోపాల్ గారు, మేము ఎస్ఆర్కే గారు ప్లాన్ చేసుకున్న ఈ టైంలో సత్య మాస్టర్ గారిని కలవడం, సత్య మాస్టర్ గారు అద్భుతమైన కొరియోగ్రఫీ చేయడం, దానికి అద్భుతమైన డ్యాన్స్ మా దీప్తి లవ్ you బాగా చేసింది, చాలా బాగా చేసింది. Thank you, thank you very much. ఇంక ఈ సినిమాని మొత్తం భుజాల మీద మోస్తూ మమ్మల్ని ఇంకా ఇంకా శిఖరాలను తీసుకెళ్తున్న మా రాంబాబు సార్, ఆయనకి మేము ఎంత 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 thanks చెప్పినా తక్కువ అవుతుంది. Love you sir.
ఎంత ఆనందిస్తుంది. దీంట్లో చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్లో జెమిని సురేష్ గారు చేశారు. తర్వాత మా ఎస్ఆర్కే గారు మంచి క్యారెక్టర్ చేశారు, మా గోపాల్ గారు మంచి క్యారెక్టర్ చేశారు. చాలా ఇంపార్టెంట్ ఒక క్యారెక్టర్ కీ రోల్లో ఫ్యూచర్లో పేరు బాగా వినపడి గోవిందరాజు గారు అద్భుతమైన క్యారెక్టర్ చేసి సినిమా నడిపించారు ఈయన. ఈయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకున్నాను.
సైలెంట్గా ఉండాలి.
ఇంకో ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఇంకో ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేసిన మా నటుడు కిరణ్ మేడసాని, మర్చిపోవట్లేదు, చాలా సూపర్గా సూపర్ క్యారెక్టర్ చేశారు. Thank you very much. ఇంకా అందరినీ సూరన్ గారు, సూరన్ గారిని కూడా నేను చాలా ఏడిపించి ఏడిపించి చాలా చాలా వెర్షన్లు తీసుకుని రాయించుకుని చేసాం. ఈ పాట కోసం పాపం నిన్న అనగా శ్రీకాకుళం నుంచి బయలుదేరి పాపం రిలీజ్కి నేను ఉండాలి సార్, నేను వస్తానని చెప్పి మరీ ప్రత్యేకించి వచ్చారు. Thank you very much sir.
చాలా thanks.
Thank you Gopal sir.
Sir.
మనందరం ఎలాగే యూనిటీగా ఉంటూ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలి, ఓకేనా?
Yes sir, definite.
ఎస్ఆర్కే గారు, రవణ్ సాయి గారు thank you అన్న, నీకు నేను thanks చెప్పకూడదు, లవ్ you.
చంద్ర గారు డైరెక్టర్గా బాగా అందరిని బాగా వాడేశారు. ప్రొడ్యూసర్స్గా ప్రొడ్యూసర్స్గా వచ్చిన వాళ్ళని ఆర్టిస్టులు చేశారు, ఆర్టిస్టులుగా వచ్చిన వాళ్ళని ప్రొడ్యూసర్గా, రకరకాలుగా సూరన్న గారిని ఆర్టిస్ట్గా అందరినీ కూడాను వాళ్ళు ఉన్న టాలెంట్ని అన్ని రకాలుగా వాడారు. డెఫ్ డెఫినెట్గా మటన్ సూప్ అదిరిపోద్ది, చాలా రుచికరంగా ఉంటుంది.
అందరికీ నమస్కారం. మా చంద్ర వట్టికూటి ఇంత బాగా అరేంజ్ చేస్తూ మంచి మంచి సాంగ్స్ చేయించి ఒక్కో సాంగ్ ఒక్కో సాంగ్ వదులుతున్నారు జనాల మీద. ఆ సాంగ్స్ మంచి హిట్ అయ్యి సినిమా కూడా అంతే హిట్ అవుతుంది. తొందరలోనే రిలీజ్ చేయడానికి రిలీజ్ దగ్గరలో ఉంది. సెన్సార్ కూడా పూర్తయిపోయి మంచి హిట్ టాక్తో మంచి రిలీజ్ డేట్తో ముందుకు వస్తాడు. మంచి తర్వాత మంచి ఫ్యూచర్ ప్రాజెక్టుల్లో నేను కూడా ఉంటున్నాను.
సూపర్.
ఆ- ఆ కా- ఆ- ఆ ప్రాజెక్టులు కూడా మంచి సక్సెస్ అవ్వాలని, మన Producers అందరికీ మంచి ఈ సినిమాతో మంచి లాభాలు వచ్చి నెక్స్ట్ యాక్ట్
Gopal sir one of the producer.
Thank you sir.
కూడా మీరు ప్రొడ్యూస్ చేయాలని కోరుకుంటూ All the best మన యూనిట్ అందరికీ.
Thank you sir. Thank you sir. Thank thank you sir. Thank you so much sir.
Thank you అండి.
Thank you so much.
నాది శ్రీకాకుళం జిల్లా మందస మండలం బైరసారంగపురం. నేను చిన్నప్పుడు బట్టి జానపదాలు రాస్తుంటాను, పాడుతుంటాను. కొన్ని సందర్భాలలో నేను రాయలేకపోతే వేరే వాళ్ళు రాస్తుంటారు, పాడుతుంటారు, నాకు పాడిస్తుంటారు. అలాగే అల వైకుంఠపురం సినిమా పెద్ద సినిమా, అది పెద్ద పాట పా ఒకరు రాశారు, నేను పాడాను. అలాగే ఇప్పటికి నేను ఒక ఎనిమిది తొమ్మిది సినిమాలలో పాడాను. అలాగే మన డైరెక్టర్ గారు ఈ పాట గురించి కావాలంటే ఈ పాట రాసి పాడాను. మరి ఈ సినిమా ఈ పాట అంతా బాగా హిట్ అయ్యి అందరినీ ఆదరిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.